వైసీపీ కంచుకోట అని భావించిన కడప గడపలో ఈసారి టీడీపీ జయకేతనం ఎగురవేయనుంది. ఎవరో ఏదో ఆకతాయిగా చెప్పిన రిపోర్టు కాదిది, క్షేత్రస్థాయి నుంచి వెలుగు చూసిన వాస్తవం. వైసీపీ నేతల్ని సైతం టెన్షన్లో పడేసిన రిపోర్ట్. కడప జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. గడిచిన రెండెన్నికల్లో రెండు వేల తొమ్మిదిలో పొద్దుటూరు, రెండు వేల పద్నాలుగులో రాజంపేటలో టీడీపీ ఒక్క సీటు మాత్రమే గెలిచింది. మూడు నాలుగు నియోజకవర్గాల్లో స్వల్ప తేడాతో ఓడిపోయింది. అయితే ఈసారి లెక్కలు మారాయన్న పక్కా రిపోర్ట్ సీఎం చంద్రబాబు చేతికి చేరింది. ఏదో మాయో మంత్రమో చేస్తే మారిన లెక్కలు కావివి. అభివృద్ధి, సంక్షేమ పథకాలు, జిల్లాలో తాగునీరు, సాగునీరు అందించి మంచి దూకుడు మీదుంది టీడీపీ. గతంలో ఎప్పుడూ లేనంతగా ఈసారి నాలుగు సీట్లు పక్కా అని తేల్చి చెప్పిన రిపోర్టులు మరో రెండు సీట్లు కూడా వస్తాయంటున్నాయి. కమలాపురం, జమ్మలమడుగు, రాయచోటి, మైదుకూరు, రైల్వే కోడూరులో టీడీపీకే సపోర్టు ఉందని సర్వే తేల్చింది. ఎందుకంటే కడప జిల్లాలో వైఎస్ మార్క్ రాజకీయాలకు స్వస్తి చెప్పి కొత్త పద్ధతిలో పరిష్కారం కనుగొన్నారు చంద్రబాబు. గతంలో ఎప్పుడూ లేనంతగా పులివెందుల మొత్తం నీరు పారుతోంది. చెరువులన్నీ నిండుకుండల్లా ఉన్నాయి. ఏటా వేసవిలో ట్యాంకర్లు తెచ్చుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అవసరం లేదు. ఇక నియోజకవర్గాల వారీగా పోటీదారుల విషయానికొస్తే పులివెందులలో ఎప్పుడూ వైఎస్ కుటుంబంపై పోటీ చేసే సతీష్ రెడ్డి బరిలో ఉన్నారు. పులివెందులకు నీరు తెచ్చే వరకు గడ్డం తీయనని చెప్పడం, ఆ పని నూటికి నూరు శాతం పూర్తి చేయడంతో మంచి సపోర్టుంది. అయితే జగన్ గెలుపుకు ఏమాత్రం ఢోకా లేదు. కానీ మెజార్టీ మాత్రం తగ్గుతుంది. కమలాపురంలో పోటీ చేసిన పుత్తా నరసింహారెడ్డి జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డిపై గత ఎన్నికల్లో ఐదు వేల ఓట్ల మెజార్టీ మాత్రమే వచ్చింది. ఈసారి పుత్తా గెలుపు పక్కా. ఇక రాజంపేటలో వైసీపీ అభ్యర్థి మేడా ఓడిపోవడం ఖాయం. వైసీపీకి పెద్ద దిక్కుగా ఉన్న ద్వారకానాథరెడ్డి అనుచరులు సహకరించలేదు. మేడా స్థానంలో బలిజ సామాజిక వర్గానికి చెందిన చెంగల్రాయుడిని టీడీపీ బరిలోకి దింపింది. అక్కడ ఆయనకు మంచి పట్టుంది. మేడా పార్టీ మారగానే చెంగల్రాయుడికి టికెట్ ఖరారు చేయడంతో అనుచరులు కూడా ఫుల్ జోష్లో ఉన్నారు. దీంతో ఈ నియోజకవర్గంలో టీడీపీ గెలుపు నల్లేరుపై నడకే. జమ్మలమడుగైతే మరో మాటే లేదు. ఏకంగా యాభై వేల మెజార్టీ ఖాయం. రైల్వే కోడూరులో సిట్టింగ్ వైసీపీ ఎమ్మెల్యే శ్రీనివాస్ కేవలం పంతొమ్మిది వందల ఓట్ల తేడాతో టీడీపీపై గెలిచారు. ఇక్కడ టీడీపీ అభ్యర్థి నరసింహప్రసాద్. బలిజ సామాజిక వర్గం మొత్తం టీడీపీకే అండగా ఉంది. పైగా సంక్షేమ పథకాల ఫలాలు పొందిన వారంతా చంద్రబాబునే పెద్ద కొడుగ్గా, పెద్దన్నగా భావిస్తున్నారు. పైగా మహిళా ఓటింగ్ ఓ రేంజ్లో జరిగింది. దీంతో ఈ నియోజకవర్గంలోనూ జెండా పాతేది టీడీపీనే అని ఫిక్స్ అయిపోయారు. ఇదంతా ఓ లెక్కైతే అన్నిటికీ మించి జగన్ బాబాయ్ వివేకానందరెడ్డి మరణం. హత్యను గుండెపోటుగా ఎందుకు చిత్రీకరించారు? ఆ తర్వాత ఎందుకు మాట మార్చారు? తాపీగా ఆ నెపాన్ని టీడీపీపై నెట్టాలని ఎందుకు రాజకీయాలు చేశారు? ఇలాంటి సమాధానం లేని ప్రశ్నలు కడప జిల్లా జనాల్లో ఉన్నాయి. పైగా ఒక్కసారి అని ఆత్మహత్య చేసుకుంటామా? ఒక్కసారి అని కొండపై నుంచి దూకుతామా? ఒక్కసారి అని విషం తాగుతామా అంటూ సీఎం చంద్రబాబు ప్రశ్నించిన విషయం జనాల్లోకి బాగా చొచ్చుకెళ్లింది.
ఒక్క ఛాన్స్ అన్న జగన్కి నిజంగా ఛాన్స్ ఇస్తే ఏం జరుగుతుందో అనే భయం ఏపీ ప్రజల్లో ఉంది. అందుకే శవ రాజకీయాలు చేసేవారికి కాకుండా సంక్షేమానికే సపోర్ట్ చేయాలని ఫిక్స్ అయ్యారు. ఈవీఎంలలో ఇచ్చిన తీర్పు కూడా ఇదే. మొత్తానికి గతంలో ఎప్పుడూ లేనంతగా వైఎస్ఆర్ కంచుకోటలో టీడీపీ దూసుకుపోవడం పక్కా. ఇదే విషయాన్ని వైసీపీ వర్గాలు కూడా మాట్లాడుకోవడం కొసమెరుపు.